భక్తి అంటే ఏంటి? భక్తి అని అంటే లోకం అనుకుంటుంది, భక్తి అని అంటే క్రైస్తవ సమాజం అనుకుంటుంది, ఆదివారం దేవుని మందిరానికి వెళ్ళటం భక్తి అనుకుంటుంది. కానుకేయటం మనకు దేవుడిచ్చిన సామర్థ్యం కొలది, దేవుడిచ్చిన కృప కొలది కానుకేయటం భక్తి అనుకుంటుంది. పరిచర్య చేయటం భక్తి అనుకుంటుంది. ఎదుటి వారికి సహాయం చేయటం భక్తి అనుకుంటుంది. ఇవన్నీ భక్తిలో ఒక భాగమే. భక్తి అంటే ఏంటంటే మన ద్వారా దేవుడు మహిమ పొందాలి, మనము దేవుని గుణగణాల్ని ప్రచురపరచాలి, దేవుని గుణాతిశయాల్ని ప్రచురపరచాలి, దేవుని యొక్క లక్షణాన్ని మనము లోకానికి చూపించాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నీవు గంట గంటలో ఇంట్లో ప్రార్థన చేసి, గంటల గంటలో దేవుని యొక్క వాక్యాన్ని చదివి బయటకు వచ్చేసి నీ ఇష్టానుసారంగా జీవిస్తే భక్తి అనరు దాన్ని. దాన్ని భక్తి అనరు దాన్ని. నీవు ఇంట్లో నీ ప్రార్థనా గదిలో నువ్వు ఎలా ఉంటున్నావో బయట సమాజంలో కూడా మరు జాగ్రత్తగా జీవించాలి. అది భక్తి అంటే. పరిశుద్ధుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోండి. నేను యేసు ప్రభువుని పోలి నడుచుకున్నాను, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను. క్రైస్తవుల్ని నేను హింసించేవాడిని, హింసించాలి, చంపాలి, క్రైస్తవులు అనేవాడు ఈ భూమి మీద ఉండకూడదని బయలుదేరాడు. బయలుదేరితే తమస్ మార్గాన దేవుని యొక్క వెలుగు అతను తాకి దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభువారు, సౌలా సౌలా, నీవెందుకు నన్ను హింసిస్తున్నావు? ఎవరు ప్రభువా నేను హింసించడం ఏంటంటే, నీవు హింసిస్తున్న క్రీస్తుని నేనే అని అంటే దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క మహిమా స్వరూపాన్ని చూసి కళ్ళు మూసిపోయాయి సౌలుకి. ఆ సౌలు పౌలుగా మార్చబడి దేవుని కొరకు అనేక శ్రమలు అనుభవించి, అనేక పత్రికలు రాసి, అనేక సంఘాలు కట్టి, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకోమన్నట్టుగా పౌలు దేవుని యొక్క స్వరూపాన్ని, దేవుని గుణగణాలని లోకానికి చూపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.